ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మేమైతే చేపల వాటికి వచ్చామన్నమాట. ఎందుకంటే మేము ఇంత చిన్నగా మాట్లాడుతున్నా అంటే గట్టిగా మాట్లాడితే చేపలు వినపచ్చా అంట ఫ్రెండ్స్, అందుకోసం చిన్నగా మాట్లాడుతున్నా. సో మాకైతే హనుమంత్ గాడు అక్కడ వెళ్ళి ముందు రెడీగా చూసి పెట్టినాడు, అందుకోసం మేమైతే నిదానంగా శబ్దం చేయకుండా వెళ్తున్నాం. ముందర ఇటు నా కొడుకు అనమాట, వెనకాల నేను, నా వెనకాల ఇంకెవరు లేరులేండి. అంటే వెళ్తున్నాం. మాకెళ్ళి 3 రోజుల నుంచి ఫుల్ వర్షాలు. రేయ్ రేయ్ ఇట్ట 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 పోయినాడు వాడు. మాకెళ్ళి 3 రోజుల నుంచి ఫుల్ వర్షాలు అనమాట. సో ఈ కాలువ కాలితే చేపలు ఈజీగా చిక్కుతాయంట, అందుకోసం వచ్చినాం. వీలైతే తిన్నికి, ఇంకెక్కువ దొరికితే అమ్మనికి, రెండిట్లకి అనమాట. చూద్దాం ఎంతవరకు మా వేట సాగుతుందో. మా వాడైతే సైగ చేసినాడు, రండి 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 అని. మళ్ళీ ఏముండదు చూద్దాం దాన్ని. ఓహ్ షట్.
పోలేనా?
సో మోహన్ కంప కూర్చుంది, తీసినావా కదా. ఆయన రాయి పట్టుకున్నాడేమో పైకి కొడదామని.
పడ్డది వల్ల నిలబడదు, తులా తులా దొబ్బుతుంది. ఉన్నాయి చేపలు. ఇక్కడ వెళ్తుంది మట్టలు, మట్టలు వెళ్తుంది ఇక్కడ. ఒకటే రెండు ఎక్కిపోయినాయి, 3 కేలు 4 కేలు ఉండే ఒకటి.
మళ్ళీ వేసింటే
నిలబడదు వల, నిలబడదు ఈ దాళ్ళ మీద, ఈ పెరుకు మీద.
మళ్ళీ ఏం చేద్దామని.
ఏం చేస్తుంది?
మా ఏటగాడు అతనే, చేపల ఏటగాడు. వేసుకొచ్చుకోపో. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాం అనమాట. సో ఇక్కడికి వచ్చినప్పుడు మాకు చిన్న బుజ్జి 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 తేలిపిల్ల ఎక్కింది. తేలిపిక్క తాబేలు పిల్ల.
తాబేలు పిల్ల
సో దీన్ని ఏంటంటే మనం సో ఇడిచిపెడుతున్నాం.
ఇచ్చిపెట్టాలి.
ఇడిచిపెట్టేది ఏంటంటే చిన్నగా రీల్ తీసి పెడతారు అనమాట, వీడియోలో బాగుండదు కదా. సో కొంచెం రీల్స్లో అయితే వ్యూస్ అని వచ్చాయి. దాంతోపాటు ఈ చిన్న బుజ్జి తాబేలు పిల్లని నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ వేసేయండి.
ఇదేంది బయటికి రాకుంది?
మనల్ని చూసింది రాకుంది.
రారా బయటికి రారా, కమాన్.
సెల్ఫీ దిగు బయటకు వచ్చి సిగ్గుపడుతున్నట్టుందిలే.
సో మొత్తానికైతే బాగుంది కదా, చిన్న బుజ్జి తాంబేలు పిల్ల. సో దీన్ని మనమైతే లోపల ఎక్స్పెక్ట్ చేద్దాం. సో అక్కడైతే మాకు ఒక చేప కూడా దొరకలేదు ఫ్రెండ్స్. సో అందుకోసం ఇక్కడికి వచ్చేసాం. ఇదేంది పైన కింద తెల్లగా ఉంది, పైన నల్లగా ఉంది, అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఓకే
ముందు పక్క పడింది అనుకున్నానే.
అనుకుంటాను.
ఏ ఇక్కడ ఒకటి కూడా తగలే. బెండ్లు అందుకట.
దో
నే.
దో చేపతున్నావు పడింది చూడరా చేప. దో గుంజుతా పడింది అన్న, ఆడ పడింది.
పడింది.
పిసిరిగా బయటికి చేపని చూస్తాం.
కమాన్, వాడు చేప ఇచ్చినప్పుడు నువ్వు పుల్లలు తీసుకురా పోయింటిద్దాం హనుమంతగా.
ఫ్రై చేపిస్తున్నాను పిన్ని కాడ.
రైలు ఫీరు షేర్ మీ పిన్ని.
మనం చేసుకున్నాం.
అది నువ్వు చేయాల్సింది ఇంకా.
ఆడ పడినట్టు గడ్డి పీసులో వీడు ఎత్తున్నట్టు. ఏం చేప పోయ్
అది లిగ్గడ చూసి కేజీ చేపలు లిగ్గుతుంది అనుకుంటే కదరా. ఎందుకంటే మావాడు బెస్ట్ కదరా, బయట ఉండే చెప్తున్నాడు చేప పడిందని. ఏం చేస్తే దబ్బా నీకు, చేప ఉండేది కనుకలేవు, చేప ఉండేది కనుకలేవు.
అలా కొద్దిసేపు ఉండే తిరుగుదంటాయి కానీ
ఏదండి కదా.
తగిలింది ఇప్పుడు తగిలింది కానీ
అన్నో కొత్త తగిలింది అనుకో, అక్కడ అల్లే వదిలిద్ది.
పొద్దున్న నుంచి ఏనా పడింది మీకు?
వీడియో తీస్తాం. ఇందాకనే
ఆ యూట్యూబ్లోకే.
యూట్యూబ్లోకి పెట్టుకున్నాను, బ్యాగ్ వేసుకున్నాను బా.
ఏం కాదులే, దారిలో వేసుకుంటే ఏమవుతుంది?
యూట్యూబ్లో పెడతావా?
మేము యూట్యూబ్లోనే పెట్టుకుంటాం వీడియోస్ అన్నీ. మాకు పొద్దున వచ్చాం, పొద్దున వచ్చి చిన్న డేర్లో పోయినా, చిన్న డేర్లో నీళ్ళు పడుతుంటే కనపడాలి. వాళ్ళు తీసుకోనికేనా అంట, ఇంట్లోకి ఇంట్లోకే అంట.
ఇంట్లోకి వెళ్ళి
ఏ
బాగా పెట్టుకుంటున్నాము.
బాగాలా?
ఆరు మంది ఆరు భాగాలు ఖర్చుకుంటుంటాయి కదా, ఎగురుతుంటాయి.
ఏమో ఇస్త్రీ ఇస్త్రీ ఏమంటే
ఏడురా రే
ఏడు ఏడా
గడ్డి ఆడబోతుంది చూసుకొని.
ఉందిలే కవర్ నా కాడ.
ఖర్చు చూస్తాను ఉంగు ఏమి
అన్న మాకు రెండు చేపలు తిన్నా.
ఖర్చు అటు ఎగిరి చూస్తాను.
ఏ ఒకటి పెద్దది వాళ్ళకుంది, తీసుకుంటావా? అది చిన్నది తీసుకుంటా లేదే, అన్నీ అర్జలే.
అటు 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 పోయి అన్ని కూవలు పెట్టండి.
బ్రూస్లీ.
ఓ
వాళ్ళకి ఇస్తారా?
నువ్వు
ఉన్నీశ్వరి మాకు చిన్నవి చాలే, అర్జలు తీసుకుంటాం చిన్నవి.
ఏ జిలేబులు వేయకూడదు.
ఎవరికి డిఆర్ సర్కార్ కాదు.
ఈ బాలగా
జిలేబులు
ఖర్చదా బాయ్? ఖర్చదా?
ఎకరాన్ని
జిలేబీ పెట్టినా పోయి
వేద్దాం కానీ
యాభై
చూస్తాంటమా?
వాళ్ళకంటారా వాళ్ళకంటారు నన్ను పెట్టారు.
బేరి వాళ్ళకి బేరి వాళ్ళ సమయం లేదు అవుతుంది అంటే.
అయ్యా రేకులు
పక్కలు పక్కలు తీసుకున్నాం బాయ్.
ఈ వీడియో మనిషి
<laughs> పక్కలు తీసుకుంటా. ఇది వద్దులేనా మాకు.
అది అడుక్కు కట్టు.
అదే బాగుండేది రుచి.
వలికితట్లు కావాలనా?
ఏంట వేంద పొట్టేల మాంసం అంటలేడు.
దొడ ఒకటి ఉంది అయితే.
పెట్టెలు కాదు, ఏం చేసుకో.
కంప ఎక్కువ అయ్యి.
ముడిదింగ మళ్ళాడా.
పా మన కవర్కి వేసుకో. పా.
వేసుకోరి.
నువ్వు చేయబెడాగు, నా చెక్కలకి ఎక్కువ.
అది మరి మసాలా ఏ మసాలా డిఆర్ సార్ వేర్రా మా కొన్ని తీసుకునేవా? అదే మళ్ళా డిఆర్ సార్ మళ్ళీ తాగుతాడంట, తాగి మళ్ళా పొటాషియం తెల్లని తోలుకొని వచ్చి ఇంట్లో మీద
ఇది తీసుకుంటారా? అన్ని బంద పక్కల వెయ్యి.
ఓ మంచి మంచిగా ఎవరికి?
మంచి మంచి వద్దు, మంచి మంచి.
నిజంగా చెప్పారు, వాళ్ళని అడిగి తీసుకున్నారా లేకపోతే వాళ్ళ కళ్ళు మూసుకుంటే అన్ని ఎత్తుకొచ్చుకున్నారా?
దౌర్జన్యం చేసాం వాళ్ళ కాడ.
ఏదో 4 2 అడుగుతారు కానీ 2 కవర్లు అడుక్కోవడం ఏందిరా, సిగ్గుండాలరా మనకన్నా కొంచెం.
తినే దాంట్లో ఏముంది అబ్బా.
బారి చంపుకుందరు బారి ఈరోజు.
అన్ని బంద్
మనకు తోకలు, మనకు తలకాయలు.
మనకి తోకలే.
మనకి ఎప్పుడు తోకలే.
ఇంటికాడ పోతే పిల్ల నాకు తోకలు పెట్టనిచ్చదే.
ఈ మనిషి అరినార మనిషి. బారి చేప పోయి దే.
బగ్గా.
దగ్గర కూడా తీసుకురా, ఇంత దూరం దొరలేవా? సిగ్గు పోతుందిరా బగ్గి, ఇంత దూరం కూడా దొరక రాకపోతే.